ఇవాళ ప్రజాపాలన అని చెప్పుకునే పరిపాలన ప్రారంభమైంది. అది కాంగ్రెస్ పార్టీ పరిపాలన. కాంగ్రెస్ పార్టీ పరిపాలన అనేది కొత్తదేం కాదు తెలంగాణ ప్రజలకి. కాంగ్రెస్ రావడం అంటే సారాంశంలో కష్టాలు రావడం అని అర్థం. కాంగ్రెస్ పరిపాలనను ప్రజాపాలనగా అభివర్ణిస్తున్నారు. ఆ ప్రజాపాలన వాగ్దాన భంగంతోనే ప్రారంభమవుతుంది. పార్టీ జాతీయ అధ్యక్షుడైన రాహుల్ గాంధీ గారు చెప్పారు ఏమని, మా ప్రజాపాలన ఏర్పడగానే మొదటి సెషన్లోనే ఆరు గ్యారంటీల హామీ అమలుకు సంబంధించిన చట్టం చేస్తామని చెప్పారు. ఆయన చట్టం చేయలేదు, శ్వేతపత్రాల మీద పడ్డారు. తాము చేయాల్సిన కర్తవ్యం కన్నా కూడా ప్రతిపక్ష పార్టీని మీద దాడి ఎట్లా చేయాలన్న దాని మీదే దృష్టి కేంద్రీకరించి ఉన్నది వాటి పరిపాలన. మీరందరూ చూసే ఉంటారు, ప్రతిపక్షంలో ఎప్పుడు kcr గారు మాట్లాడినా, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడినా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకుడిని ఏమని సంబోధించేవాళ్ళు? పెద్దలు జానారెడ్డి గారు లేదా మా భట్టి అన్న అని భట్టి గారి గురించి మాట్లాడేది. అంత హుందాగా, అంత గౌరవంగా ప్రతిపక్షం పట్ల సభలో వ్యవహరించారు. ఇవాళ ప్రతిపక్ష నాయకుడైన kcr గారికి ఆయన ఇవాళ ఒక బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఇంతకుముందు మిత్రులు ఎవరో మాట్లాడుతూ అన్నారు, సునామీలో కొట్టుకుపోయినట్టు అయింది అన్నారు. మనం సునామీలో ఏం కొట్టుకుపోలేదు. చరిత్రలో ఎన్నడూ ఇంత బలమైన ప్రతిపక్షం లేదు, ఇన్ని స్థానాలతో ప్రతిపక్షం లేదు. ఇవాళ ప్రజలు అధికార పక్షాన్నే కాదు, ముప్పై తొమ్మిది స్థానాలతో బలమైన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ను కూడా ఎన్నుకున్నారు. ఇవాళ మళ్ళా ఒక పోరాటానికి ఉద్యుక్తం కావడం కోసం, ఎందుకంటే నిమ్నోన్నతాలు సహజం, పెరిగి విరిగితి విరిగి పెరిగితి, కష్టాలు సుఖాలు ఉంటుంటాయి, పెరుగుతాం విరుగుతాం. వివేకానందుడు అన్నాడు, కెరటన్న ఆదర్శం లేచినందుకు కాదు, పడినా లేచినందుకు అన్నాడు ఆయన. పడిపోయినా మళ్ళీ లేస్తాం. ఆ శక్తి బీఆర్ఎస్ ఉన్నది. ఎన్నిసార్లు పడిపోలేదు చెప్పండి. బీఆర్ఎస్ ఒక ఫీనిక్స్ పక్షి, ఇది ఉద్యమంలో పుట్టింది, ఇది తెలంగాణ ప్రజలకు ఒక రక్షణ కవచంలాగా పుట్టింది. కనుక బీఆర్ఎస్ తిరిగి కొత్త ఉత్సాహంతోని, కొత్త శక్తితోని రెట్టించిన ఉద్యమ ఆవేశంతో నిలబడుతుంది, పోరాడుతుంది, తెలంగాణ ప్రయోజనాలను కాపాడి తీరుతుంది. ఇవాళ కాళేశ్వరంలో ఓ లోపం జరిగింది, అది నిర్వహణ లోపం వల్ల జరిగిందో లేదా ఇంజనీరింగ్ సాంకేతికత వల్ల జరిగిందో జరిగింది. నిజానికి తెలంగాణ ప్రయోజనాలు కోరుకునే ముఖ్యమంత్రి ఏం చేయాలి? వెంటనే రిపేర్ చేయించాలి, ఆ ప్రాజెక్టును వినియోగంలోకి తేవాలి, ప్రజల అవసరాలు తీర్చాలి. కానీ దానికి భిన్నంగా ఇవాళ ముఖ్యమంత్రి ఏం కోరుకుంటున్నాడు? అది ఆయనతో వలిగిపోవాలి, మొత్తమే పోవాలి, టీఆర్ఎస్ అనే దాన్ని నేరస్తురాలు చేయాలి, బోన్లో పెట్టాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి. అంటే ఆయనకు రాజకీయ లబ్ధి మీద ఉన్న లక్ష్యం, రాజకీయ లబ్ధి మీద ఉన్న ధ్యాస ప్రజల నీటి అవసరాల మీద లేదు. ఇటువంటి వాళ్ళు తెలంగాణ అవసరాలను, తెలంగాణ ప్రయోజనాలను రక్షించలేరు. కనుక తెలంగాణ ప్రజలకు మళ్ళా ఎవరంటే గులాబీ జెండానే రక్షణ కవచం. గులాబీ జెండాకే ఆ స్వభావం ఉంది, kcr గారికి అవగాహన ఉంది, ధైర్యంగా దేనికోసమైనా పోరాడే.